ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. మనం విశేషమైనటువంటి మంత్ర ఉపదేశం, మంత్రానుష్ఠానం వీటిని గురించి తెలుసుకుందాం. అసలు మంత్రం అంటే ఏమిటి? మననాత్ త్రాయతే ఇది మంత్ర. మననాత్ త్రాయతే ఇది మంత్ర. మననం చేసుకోవడం వల్ల రక్షించేది ఏమిటి? మననం చేసుకునేది భగవన్నామం. అది ఎప్పుడు మంత్రం అవుతుంది? ఓమిత్యగ్రే వ్యాహరేత్ నమైతి పశ్చాత్ నారాయణాయేత్యుపరిష్టాత్ ఓమిత్యేకాక్షరం నమైతి ద్వే అక్షరే నారాయణాయతి పంచాక్షరాణి ఏతద్వై నారాయణస్యాష్టాక్షరం పదం యో హవై నారాయణస్యాష్టాక్షరం పదమధ్యేతి అనపబ్రువ సర్వమాయురేతి విందతే ప్రాజాపత్యం గౌపత్యం సర్వం అపి. ఓం నమో నారాయణాయతి మంత్రోపాసకః వైకుంఠభువనలోకం గమిష్యతి. ఓం అనే బీజాక్షరం ముందు ఉన్నప్పుడు మంత్రం అవుతుంది. అకార ఉకారం అకార ఇతి. అకారం బ్రహ్మస్వరూపం, ఉకారం విష్ణు స్వరూపం, మకారం మహేశ్వర స్వరూపం, త్రిమూర్త్యాత్మకం. ఏం చెప్పారు? ఇది ప్రత్యేకంగా సామవేదంలో ఉన్న మంత్రం. ఓం ఇత్యగ్రే వ్యాహరేత్, ఓం అని ముందు చెప్పాలట. నమ ఇది పశ్చాత్, తర్వాత నమః అని చెప్పాలట. నారాయణాయేత్యుపరిష్టాత్, ఆ తర్వాత నారాయణాయ అని చెప్పాలట. ఓమిత్యేకాక్షరం, ఓం ఒక అక్షరం, నమ ఇది ద్వే అక్షరే, నమః రెండు అక్షరాలు, నారాయణాయేతి పంచాక్షరాణి, నారాయణాయ ఐదు అక్షరాలు. ఏతద్వై నారాయణస్యాష్టాక్షరం పదం, ఇది నారాయణ మంత్రం యొక్క ఎనిమిది అక్షరాల పదం, అష్టాక్షరి మంత్రం. యోహ వై నారాయణస్యాష్టాక్షరం పదమధ్యేతి, ఎవరైతే ఈ నా శ్రీమన్నారాయణ యొక్క అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తారో అనపబ్రువ సర్వమాయురేతి, ధర్మబద్ధములైన కోరికలను భగవంతుడి అనుగ్రహాన్ని పొందుతాడు. గౌపత్యం లభిస్తుంది, గోసంపద, పుత్ర సంపద, సౌభాగ్య సంపద, సౌమంగళ్య సంపద, అది మంత్రం. అటువంటి మంత్రాన్ని మహిళలు కూడా జపం చేయవచ్చా? ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు, విధి నిషేధాలు ఏమిటి? మనకు మంత్రానుష్ఠానం అనేటటువంటిది ద్విజులకు ప్రత్యేకంగా చెప్పారు. ఎవరు ద్విజులు? ఉపనయన సంస్కారం ఉన్నవాళ్ళు ద్విజులు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు. ఉపనయన సంస్కారం రెండవ జన్మ. ఉపనయన ఆధ్యాత్మిక మార్గంలోకి తీసుకువెడుతున్నారు. ఉప అంటే సమీపే, నయన అంటే తీసుకువెళ్ళటం. భగవంతుడి సమీపానికి, గురువు సమీపానికి తీసుకెడుతున్నారు. భగవంతుడు ఎక్కడున్నాడో చూపించేవాడు గురువు. భగవద్ దర్శనం చేయించగల శక్తి గురువుకుంది. అటువంటి గురువు యొక్క సమీపానికి నయన తీసుకువెళ్ళడం. ఉప అంటే సమీపానికి నయన తీసుకువెళ్ళడం, ఉపనయన. అప్పుడు బ్రహ్మోపదేశం చేస్తారు. తర్వాత గాయత్రి మంత్రాన్ని ఉపదేశిస్తారు. నా గాయత్ర్యా పరం మంత్రం నా మాతు పరదైవతం నా మోక్షాచ్చ పరం స్థానం నా సంతృప్తే పరం ధనం అని శాస్త్రం చెప్తోంది. గాయత్రిని మించిన మంత్రం లేదు, కన్నతల్లిని మించిన దైవం లేదు, మోక్షాన్ని మించిన స్థానము లేదు, సంతృప్తిని మించిన ధనము లేదు. ఎవరు ఏ మంత్రాన్ని ఉప జపం చేయవలసి వచ్చి చేయవలసి వచ్చినా చేద్దాం అనుకున్నా కూడా ద్విజులు ముందు తన తండ్రి తనకు ఉపదేశించినటువంటి లేదా గురువు ఆచార్యుడు ఉపనయన సంస్కారంలో ఉపదేశించినటువంటి గాయత్రి మంత్రాన్ని జపించాలి. ఆ తర్వాతనే ఏ మంత్రమైనా. ఇంకా రెండవ జన్మ అనేటువంటిది ఉపనయనం వల్ల కలుగుతుంది ద్విజులకు. మరి మహిళలకు ఎలా? మహిళలకు కూడా సంస్కార విశేషం ఉన్నది. ఎలా ఉన్నది అంటే, వివాహ సంస్కారంలో భర్త వరుడు వధువుకు మౌంజీ బంధనం కల్పిస్తాడు. దర్భల తాడు నడుము కడతాడు. దాంతో ఆమె దేహం పవిత్రం అవుతుంది. దర్భలు పవిత్రం చేసే అద్భుతమైన వస్తువులు. దూర్వాజాతి, దూర్వాంటి గడ్డి, దుర్వాజాతి మొక్క దర్భ, కుశ అంటారు. మనం పవిత్రమైన కార్యక్రమాలు యజ్ఞాలుగా చేసి దర్భ చేత్తో పట్టుకుని చేయాలి.
అంత పవిత్రమైనది. ఆ దర్భలతో తాడు ఉపనయనంలో మౌంజీ బంధనం కడతారు మగవాళ్లకు, పిల్లలకు, వటువులకు. బ్రాహ్మణులకైతే గర్భాష్టమం, క్షత్రియులకైతే గర్భైకాదశం, వైశ్యులకు గర్భ ద్వాదశం. మౌంజీ బంధనం చేస్తాడు పురోహితుడు సమంత్రకంగా, తండ్రి చేత తల్లి చేత చేస్తాడు. తల్లి తండ్రి ఇద్దరు కలిసి ఆ పిల్లాడికి చుట్టూ మౌంజీ బంధనంగా కట్టిస్తారు. దానిలో జింక చర్మం కూడా కలుపుతారు. జింక సాధు జంతువు కనుక అదొక సంస్కార విశేషం, అది విశేషమైనటువంటిది. అదే సంస్కారం వివాహ సమయంలో ఆ పురోహితుడు మంత్రాలు చదువుతుండగా మౌంజీ బంధనం కరోమి అంటూ వధువుకి నడుము చుట్టూ దర్భల తాడు చుడతాడు. దాన్ని మౌంజీ బంధనం అంటారు. అది వధువుకి పునర్జన్మ. వటువుకి పునర్జన్మ ఉపనయన సంస్కారం ఎలాగో వధువుకి పునర్జన్మ మౌంజీ బంధన సంస్కారం. ఎప్పుడైతే ఈ సంస్కారం కలుగుతుందో ఆ గృహిణి, ఆ వధువు సౌమంగళ్య సౌభాగ్య సంపద పొందటమే కాదు, మంత్ర ఉపదేశం పొందడం, మంత్రాన్ని ఉపదేశం పొందే అర్హత, మంత్రాన్ని ఉపదేశించే అర్హత కూడా పొందుతుంది. దానికి పరమ ప్రామాణికమైన శ్లోకం ఉంది. పురాయుగేతు నారీణాం మౌంజీ బంధనమిష్యతే అధ్యాపనం చ వేదానాం సావిత్రీ వాచనం తథా. ఈ శాస్త్రవచనం, ధర్మశాస్త్రవచనం, పరాశర స్మృతి ఇలాంటి స్మృతుల్లో చెప్పారు. పురాయుగేతు మను మనుధర్మశాస్త్రంలో కూడా చెప్పారు. అంటే ధర్మశాస్త్రాలు మనకు మన కృతయుగంలో మనుధర్మశాస్త్రం ఆవిర్భవించింది. కృతేతు మనుధర్మశ్చ త్రేతాయాం గౌతమ స్మృతి, ద్వాపరే శంఖలిఖితం కలౌ పారాశర స్మృతి. కృతయుగంలో మనుధర్మశాస్త్రం ప్రమాణంగా అప్పుడు ఆయన రాశారు కనుక ఆ యుగానికి కావాల్సినవన్నీ అక్కడ చెప్పారు. త్రేతాయుగంలో గౌతమ మహర్షి రాశారు గౌతమ స్మృతి. ద్వాపరయుగంలో శంఖలిఖితుడనే మునిద్వయం రాశారు శంఖలిఖిత స్మృతి. కలియుగంలో పరాశరుల వారు, పరాశరుల ద్వాపర ద్వాపరయుగానికి సంబంధించిన వారు, ఆయన వ్యాసుడు వారి తండ్రి, ఆయన రచించినటువంటి స్మృతి పరాశర స్మృతి కలియుగానికి ప్రమాణం అది. ఈ నాలుగు ఇవే కాదు, ఏవైనా సరే అనేక స్మృతులు ఉన్నాయి. ఈ స్మృతుల్లో చెప్పిన శ్లోకమే ఇది. పురాయుగే తు నారీణాం మౌంజీ బంధనమిష్యతే అధ్యాపనం చ వేదానాం సావిత్రీ వాచనం తథా. పూర్వయుగాల్లో, పూర్వయుగాలంటే ఇంతకుముందు యుగాలు, కలియుగం కూడా ఇంతకుముందు వచ్చింది కదా. నారీణాం మౌంజీ బంధనమిష్యతే, వివాహ సంప్రదాయంలో మౌంజీ బంధనం కడతారు వధువులకు. అంతేకాదు, దానివల్ల అర్హత ఎంత వస్తుందంటే అధ్యాపనం చ వేదానాం, వేదాధ్యయనం, వేద అధ్యాపనం, వేదాలు నేర్చుకోవడం, నేర్పడం. సావిత్రి వాచనం తథా, సావిత్రి వాచనం అంటే గౌరీ సంధ్య గాయత్రి, సావిత్రి గాయత్రి ఒకటే. గాయత్రి మంత్ర జపం, గాయత్రి మంత్రం జపం చేసే చేయడం, జపం చేయించడం, ఇవన్నీ కూడా. యజనం యాజనం తథా, యజ్ఞాలు చేయడం, చేయించడం. దీనికి ఉదాహరణ దేవహూతి కర్దమ ప్రజాపతి, ఆ దంపతుల యొక్క కుమార్తె అరుంధతి దేవి. వారి యొక్క ఇంకో పెద్ద కుమార్తె, ఇంకొక కుమార్తె అనసూయాదేవి. బ్రహ్మ సృష్టించినటువంటి అహల్యాదేవి, అగస్త్యుడి వారి భార్య లోపాముద్రాదేవి, అలాగే గర్గమహర్షి యొక్క వంశంలో అర్పించిన గార్గి, మైత్రాయణి, మైత్రేయ మహర్షి యొక్క శిష్యురాలు గార్గ్యాయణి, వీళ్ళందరూ కూడా యజ్ఞాలు యాగాలు చేశారు అని పురాణాల్లో ఉన్నాయి. మహాభారతం, రామాయణం ఇలాంటి పురాణాలు, అష్టాదశ పురాణాల్లోనూ యజ్ఞాలు చేశారు, యజ్ఞాలు చేయించారు, శిష్యులకు మంత్రోపదేశాలు చేశారు, వాళ్ళు మంత్రోపదేశాలు పొందారు, శిష్యులకు చేశారు. వాళ్ళ భర్తలు మునులు యజ్ఞాలు యాగాలు చేయడానికి దూర ప్రదేశాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు గురుకుల వాసాలు నిర్వహించేవారు. అది ఇంకొక పరమ ప్రమాణికమైన విశేషం మనకు సుందరకాండలో ఉంది. సుందరకాండలో పద్నాలుగో సర్గలో నలభై తొమ్మిదో శ్లోకం గుర్తుపెట్టుకోండి. సుందరకాండలో పద్నాలుగో సర్గలో నలభై తొమ్మిదో శ్లోకం. ఆంజనేయ స్వామి వారు సీతామాత ఎక్కడున్నారు, అశోకవనంలో ఎక్కడ చూడాలి, అశోకవనం సు సుదీర్ఘమైన సువిశ సువిశాల ప్రదేశం, కొన్ని యోజనాల వైశాల్యం కలిగింది, ఎక్కడ చూడాలి, ఎక్కడ ఎటు చూసినా అద్భుతమైన వృక్షాలు, శింశుభా వృక్షాలు, అశోక వృక్షాలు, ఫలవృక్షాలు, పుష్పవృక్షాలు, జలపాతాలు, నదులు ఇవన్నీ ఉన్నాయి. ఎటు వెళ్ళాలి, ఎక్కడ చూడాలి? బ్రాహ్మీ ముహూర్త సమయం, తెల్లవారకుండా అమ్మవారి దర్శనం కావాలి అనుకుంటున్నాడు ఆయన. అప్పుడు శ్రీరామచంద్ర ప్రభువు చెప్పిన విషయం గుర్తొచ్చింది. సీతాదేవి బ్రాహ్మీ ముహూర్తంలో స్నాన సంధ్యావందనాలు పూర్తి చేసుకుంటుంది అని.
అదే చెప్తారు. సంధ్యాకాలమనాశ్యామ ధ్రువమేష్యతి జానకి నదీం చేమాం శుభజలాం సంధ్యార్థే వరవర్ణిని. ఇది నలభై తొమ్మిదో శ్లోకం, సుందరకాండ పద్నాలుగో సర్గ. సంధ్యాకాలమనాశ్యామ ధ్రువమేష్యతి జానకి నదీం చేమాం శుభజలాం సంధ్యార్థే వరవర్ణిని. దీని అర్థం ఏమిటి? ఆంజనేయ స్వామి అనుకుంటున్నారు ఒక శింశువృక్షం మీద కూర్చుని అశోకంలో, సంధ్యాకాల మనాశ్యామ, సంధ్యాకాలం అవుతుంది అని భావిస్తూ శ్యామ, శ్యామ అంటే సీతాదేవి, ధ్రువం ఏష్యతి జానకి, జానకి అంటే సీతాదేవి కదా, మళ్ళీ శ్యామ ఎందుకు చెప్పారు? నేను చెప్తా దానికి విశేషం. ధ్రువం ఏష్యతి తప్పకుండా వస్తుంది. ధ్రువం ఏష్యతి జానకి, జానకీదేవి తప్పకుండా వస్తారు. ఎందుకని? నదీం చేమాం శుభజలాం, ఇక్కడ కింద అద్భుతమైన పవిత్రమైన నది ప్రవహిస్తుంది. ఎందుకు వస్తుంది? సంధ్యార్థే వరవర్ణిని. ఎందుకు వస్తారు అమ్మవారు? సంధ్యార్థే, సంధ్యావందనం చేసుకోవడం కోసం. ఎలాంటి వారు? వరవర్ణిని, హిరణ్యవర్ణాం సువర్ణాం, సువర్ణవర్ణంలో ఉంటారు అమ్మవారు. హిరణ్యవర్ణాం రజతస్రజాం, అలాంటి అమ్మవారు వస్తారు అని చెప్పారు. అంటే తప్పకుండా సీతామాత ఇక్కడికి వస్తారు. ఇక్కడ నది ప్రవహిస్తోంది, స్నాన బ్రాహ్మీముహూర్త సమయం, ఆవిడ సంధ్యావందనాలు చేసుకుంటారు అని స్వామి చెప్పారు అనుకుంటారు. ఇంకా శ్యామ అని చెప్పడంలో ఏంటంటే శ్యామ యవ్వన మధ్యస్థ, అమరకోశంలో ప్రమాణం అది. శ్యామ యవ్వన మధ్యస్థ. ఏమిటి శ్యామ అంటే? యవ్వన మధ్య భాగంలో ఉన్నారు, ఉండేవాడిని శ్యామ అంటారు. శ్యామల వర్ణం కాదు, శ్యామ. ఎందుకంటే పక్కన జానకి అన్నారు, వరవర్ణిని అన్నారు, స్వర్ణవర్ణిని, హిరణ్యవర్ణిని, బంగారు వర్ణంలో ప్రకాశిస్తున్నారు, జనకస్య పుత్రి జానకి. మరి శ్యామ ఎందుకు చెప్పారంటే యవ్వన మధ్యస్థ. ఎలా తెలుస్తుంది ఈ విషయం అంటే, షోడశ వర్షప్రాయంలో సీతారాములకు వివాహం అయింది. తర్వాత పన్నెండు సంవత్సరాలు అయోధ్యలో సుఖంగా ఉన్నారు. పదహారు పన్నెండు ఇరవై ఎనిమిది. వనవాసం ఎప్పుడు ప్రారంభమైంది? ఇరవై తొమ్మిది. ఎన్నాళ్ళు ఉన్నారు? పద్నాలుగు సంవత్సరాలు. అశోకంలో ఉన్న అమ్మవారి వయసు ఎప్పుడు ఎంతప్పుడు? నలభై రెండు. నలభై రెండు సంవత్సరంలో అది యవన మధ్యప్రదేశం. అలాంటి విశేషమైన హక్కు, బాధ్యత, మంత్ర ఉపదేశ అర్హత ఇవన్నీ మహిళలకు కూడా ఉన్నాయి. కాకపోతే శౌచం పాటించాలి, ఆహార నియమాలు ఉండాలి. ఎందుకంటే ఆహారాన్ని బట్టే మన ప్రవర్తన మారుతుంది. కనుక ఆహార వ్యవహారాల్లో ఆహార విహారాల్లో నియమం ఉండాలి, శౌచం పాటించాలి. అప్పుడు మనం తప్పకుండా మంత్రాలు చేయొచ్చు, దైవ దైవానుగ్రహం పొందొచ్చు. సర్వేభ్యః శుభం భవతు. స్వస్తి.